మిత్రులందరికీ నమస్కారం. మిత్రులారా, ఈరోజు యూనివర్స్ అద్భుతమైన సంకేతం మన కోసం పంపింది. ఈరోజు అనగా 27/11/2025. ఈరోజు చాలా అద్భుతమైన సంకేతం విశ్వమునకు విశ్వం యూనివర్స్ మెసేజ్లో మనం తెలుసుకోవచ్చు మిత్రులారా. ఈరోజు తేదీ అనేది ఒక ఎనర్జీ కలిగి ఉందని గుర్తుపెట్టుకోండి మిత్రులారా. ఈరోజు తేదీ కూడా ఒక ఎనర్జీ కలిగి ఉంది. అదే 27 అంటే 2 + 7 = 9, 1 + 1 = 2, 2 + 0 + 2 + 5 = 9. అంటే మిత్రులారా, ఈరోజు మీ యొక్క జీవితంలో 9 to 9 energy cycle పనిచేస్తుందని గుర్తుపెట్టుకోండి. ఈరోజు మీకు ఈ ఎనర్జీ సైకిల్ అనేది చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఈ ఎనర్జీ మీ జీవితంలో ఒక ముగింపు, ఒక కొత్త ఆరంభం మరియు మధ్యలో ఒక దివ్య మార్పు జరుగుతున్నాయని సూచిస్తుంది. గుర్తుపెట్టుకోండి మిత్రులారా. నీవు ఏ మార్పులకి సిద్ధంగా ఉన్నావో యూనివర్స్ నీ గుండెకు అవే సిగ్నల్స్ పంపుతుందని గుర్తుపెట్టుకోండి. అంటే నువ్వు ఏ మార్పుకైతే సిద్ధంగా ఉన్నావో యూనివర్స్ మీ గుండెకు అదే పంపిస్తుందంటే అర్థం మీరు ఎలాగైతే ఆలోచిస్తున్నారో అలాగే మీరు ఉంటారని అర్థం మిత్రులారా. అందుకోసాన్ని మీరు ప్రశాంతంగా సంతోషంగా ఉండాలంటే ప్రతిరోజు పాజిటివ్గానే ఆలోచించండి. ఈరోజు మీకు యూనివర్స్ చెప్పే మొదటి మెసేజ్ ఏంటంటే, మీ జీవితంలో అసలు మిమ్మల్ని కలిసే మార్గం ఇప్పుడు మొదలవుతుంది. మీరు మీ జీవితంలో మిమ్మల్ని కలిసే మార్గం ఇప్పుడు మొదలవుతుంది అంటే ఇప్పటివరకు మీ ఆలోచనలు వేరు, ఇప్పటి నుండి మీ ఆలోచనలు వేరు అని అర్థం మిత్రులారా. అందుకోసమే యూనివర్స్ పంపే ఈ మెసేజ్ను పాజిటివ్గా తీసుకొని దాన్ని ఆచరణలో పెట్టినప్పుడు మాత్రమే ఇది మీకు ఉపయోగపడుతుందని గుర్తుపెట్టుకోండి మిత్రులారా. అలాగే నువ్వు ఎందుకు ఈ మార్పును అనుభవిస్తున్నావు అంటే నీ జీవితంలో మంచి రోజులు రావాలని, ప్రశాంతంగా జీవించాలని ఉద్దేశంతో ఉన్నావు కాబట్టి ఇలాంటి మార్పులు నీ జీవితంలోకి వస్తున్నాయి. అందుకోసమే ఈ మార్పును మీరు అనుభవిస్తున్నారు, అనుభవించాలి కూడా మిత్రులారా. గత కొన్ని రోజులుగా మీ యొక్క మనసులో కొన్ని సందేహాలు వచ్చాయి. గత కొన్ని రోజులుగా మీ యొక్క మనసులో కొన్ని సందేహాలు వచ్చాయి, కొన్ని అనుమానాలు కూడా ఉన్నాయి, కొన్ని భయాలు కూడా ఉన్నాయి. అవి ఏమిటంటే కొన్ని పెద్ద కలలు కూడా ఉన్నాయి. అది నీ తప్పు కాదు మిత్రులారా, అది మీ తప్పు కాదండి. ఓకే, ఇది స్పిరిచువల్ షిఫ్ట్ అంటారు దీన్నే ఒక స్పిరిచువల్ షిఫ్ట్ అంటారు మిత్రులారా. మీ యొక్క ఆత్మ ఎనర్జీకి అడ్జస్ట్ అవుతుందని గుర్తుపెట్టుకోండి. మీరు ఎప్పుడైతే పాజిటివ్గా ఆలోచిస్తూ ఉంటారో అప్పుడు మీ యొక్క ఆత్మ ఏదైతే ఉందో ఎనర్జీకి అడ్జస్ట్ అవుతుంది. అంటే యూనివర్స్ నీకు చెబుతుంది, పాత గుర్తులు పోతున్నాయి, పాత బంధాలు విడిపోతున్నాయి. అంటే నిన్ను ఎవరైతే బాధ పెట్టే బంధాలు నీ దగ్గర ఉంటాయో అవి నీతో విడిపోతున్నాయి. నీకు ముందుకు వెళ్లకుండా చేసే పాత అడ్డంకులు అన్నీ కూడా కరిగిపోతున్నాయని విశ్వం నీకు సంకేతాలు పంపిస్తుంది, గుర్తుపెట్టుకోండి. కానీ మిత్రులారా, ఈ మార్పు అసలు నిన్ను బలహీనంగా చేయడానికి కాదు. ఈ మార్పు నీ జీవితంలో జరిగే ఈ మార్పు ఏదైతే ఉందో నిన్ను బలహీనంగా చేయడానికి కాదు, నిన్ను పాత వెర్షన్ నుండి అప్గ్రేడ్ అవ్వడానికి చేయడానికి మాత్రమే ఈ మార్పులు నీ జీవితంలో యూనివర్స్ చేస్తుందని గుర్తుపెట్టుకో. అలాంటి సంకేతాలను గమనించు మిత్రులారా. ఈరోజు నీకు యూనివర్స్ చూపిస్తున్న 3 సిగ్నల్స్ ఏంటంటే, ఒకటి అనుకోని ప్రశాంతత మిత్రులారా. మీరు ప్రశాంతంగా జీవించడానికి ఈరోజు చాలా అద్భుతంగా మీకు ఉపయోగపడుతుంది. అనుకోని ప్రశాంతత మీకు లభిస్తుంది. నీకు ఏమీ మాట్లాడనట్టుగా, ఏమీ చేయనట్లుగా ఒక నిశ్శబ్దం వచ్చి ఉండొచ్చు మిత్రులారా. ఒక్కసారి ఆలోచించండి. అది విపత్తు ముందు నిశ్శబ్దం కాదు, అది మార్పు ముందు వచ్చే నిశ్శబ్దం మిత్రులారా. రెండో సిగ్నల్ ఏంటంటే, ఎవరో నీ జీవితం నుంచి దూరం అవ్వడం. ఎవరో తొలగిపోయారు అంటే నీ జీవితంలో నిన్ను బాగా ఇబ్బంది పెట్టేవారు ఈరోజు నీకు దూరం అవ్వడం మీరు గమనిస్తారు మిత్రులారా. ఎవరో తగ్గిపోయారు, దాన్ని కోల్పోవడం అనుకోకు, దాన్ని కోల్పోవడం అనుకోకు మిత్రులారా, అనుకోకండి. యూనివర్స్ దాన్ని మీకు క్లీనింగ్ ప్రాసెస్ చేస్తుంది. అంటే మిమ్మల్ని ప్రశాంతంగా ఉంచడానికి, మీరు సంతోషంగా ఉండడానికి మీ జీవితంలో యూనివర్స్ క్లీనింగ్ ప్రాసెస్ చేస్తుంది అని నమ్మండి మిత్రులారా. అలాగే మూడో సిగ్నల్ ఏంటంటే, నీకు అకస్మాత్తుగా కలలు పెద్దవిగా రావడం. ఎస్ మిత్రులారా, నీకు అకస్మాత్తుగా కలలు పెద్దవిగా రావడం, నీకు తొందరగా ముందుకెళ్ళాలి అనిపిస్తుంది మిత్రులారా. తొందరగా ఏదైనా సాధించాలి, ముందుకెళ్ళాలి అని అనిపిస్తుంది నీకు. నీ జీవితంలో నీ ఆలోచనలు చేంజ్ అవుతాయి. నువ్వు నీ పాజిటివ్ ఆలోచన ఆలోచిస్తావు. ఓకే, నీ జీవితంలో ఏదో కొత్త మార్పు అవుతుంది అని నువ్వు నమ్మగలుగుతావు. My dear friends, universe నీకు సంకేతం పంపిస్తుంది అని చెప్పడానికి ఇదే ప్రూఫ్ my dear friends. ఈ టర్నింగ్ పాయింట్, మీ టర్నింగ్ పాయింట్ ఏదైతే ఉందో దగ్గర పడింది అంటే మీ జీవితంలో మంచి రోజులు వచ్చేయడానికి, రావడానికి ఆ టర్నింగ్ పాయింట్ దగ్గర పడిందని నమ్మండి మిత్రులారా. నమ్మకంతో జీవించండి, యూనివర్స్ మీద నమ్మకం ఉంచండి మిత్రులారా. యూనివర్స్ మీకు ఇచ్చే ఈ 3 గిఫ్ట్లు, ఇంకో 3 గిఫ్ట్లు కూడా ఇస్తాం. ఏంటంటే, ఒకటి క్లారిటీ మిత్రులారా. Yes, clarity. Universe మీకు ఈ సిగ్నల్సే కాకుండా మీకు గిఫ్ట్స్ కూడా ఇస్తుందండి. ఆ గిఫ్ట్ ఏంటంటే, గతంలో నువ్వు తప్పిపోయినట్టు అనిపించేది నీకు. అంటే నేను ఇంతే, నా జీవితం ఇంతే, ఇంకా నేను ముందుకు వెళ్ళలేనేమో, నేను ఎప్పుడు పేదవానిగానే ఉండాలని ఇంకా ఇలాంటి ఆలోచనలు నీకు ఉంటాయి కదా, దానికి క్లారిటీ ఇస్తుంది. ఈ రోజు నుండి నీకు స్పష్టత వస్తుంది. ఇప్పటివరకు నువ్వు ఏ దిశలో వెళ్ళాలి, ఎవరితో ఉండాలి, ఏది నీకు సరైన నిర్ణయం అని చెప్పేసి నీకు ఒక క్లారిటీ ఇస్తుంది. నువ్వు డబ్బు సంపాదించాలంటే, ధనవంతుడివి కావాలంటే, ప్రశాంతమైన జీవితం జీవించాలంటే యూనివర్స్ నీకు ఎలా ఉండాలి, ఎలా ముందుకు వెళ్ళాలి అనే దాని గురించి ఒక క్లారిటీ ఇస్తుంది my dear friends. అలాగే రెండో గిఫ్ట్ ఏంటంటే ప్రొటెక్ట్ చేస్తుంది my dear friends. Universe నిన్ను ప్రొటెక్ట్ చేస్తుందండి. మీ మీద ఎవరి నెగటివ్ ఎనర్జీ అయినా పడ్డా ఆ ఎనర్జీ నీ మీద పడకుండా చేస్తుంది. అంటే నేను ప్రొటెక్షన్ చేస్తుంది మిత్రులారా. ఎవరి కన్ను కనుక మీ మీద పడకుండా, ఎవరి ఈర్ష్య మీ మీద రాకుండా, మీ మీదకి రాకుండా చేస్తుంది యూనివర్స్ మిత్రులారా, గమనించండి. ఎందుకంటే నీ చుట్టూ దివ్య రక్షణ వలయం ఏర్పడుతుంది. ఎందుకంటే నీ చుట్టూ ఒక దివ్య రక్షణ వలయం ఏర్పడుతుంది మిత్రులారా. అందుకోసం యూనివర్స్ నీకు ప్రొటెక్ట్ చేస్తుంది. నువ్వు ముందుకు వెళ్ళాలని నీ యొక్క ఆలోచన విధానంలో విశ్వం నీకు దీవించడానికి వచ్చింది కాబట్టి ముందుగా నీకు ఎలాంటి దిష్టి ఉన్నా, ఎలాంటి నరదిష్టి ఉన్నా కూడా నిన్ను ఒక రక్షణ వలయంలాగా నిన్ను కాపాడుతుంది, ముందుకు నడిపిస్తుంది మిత్రులారా, గమనించండి. అలాగే మూడో గిఫ్ట్ ఏంటంటే మీకు కొత్త అవకాశాలండి. మీకు మీ జీవితంలో మీరు సాధించాలని కోరుకుంటున్న ప్రతి దాన్ని నిజం చేయడానికి మీకు యూనివర్స్ కొత్త అవకాశాలు సృష్టిస్తుంది మిత్రులారా. ఎస్, మీకు ఒక కొత్త అవకాశాలు సృష్టిస్తుంది. అవి ఎలా ఉంటాయంటే అకస్మాత్తుగా నీ జీవితంలో ఒక డోర్ తెరుచుకోబోతుందని నమ్మండి. అదే దాని మీద నీ పేరు రాసి ఉంటుందని గుర్తుపెట్టుకోండి మిత్రులారా. అంటే మంచి జరగడానికి నీ జీవితంలో ఏదైతే రావాలో అది రావడానికి దాని మీద నీ పేరు రాసి ఉందని గుర్తుపెట్టుకోండి మిత్రులారా. నువ్వు మాత్రమే దాన్ని తెరవాలి, అంటే నువ్వు మాత్రమే దాన్ని ఎంజాయ్ చేయగలుగుతావు. అది మాత్రం నీ జీవితంలోకి వస్తుంది కాబట్టి నువ్వు మాత్రమే ఎంజాయ్ చేయగలుగుతావు అని గుర్తుపెట్టుకోండి మిత్రులారా. అలాగే మీలో మేల్కొంటున్న కొత్త శక్తి ఇటీవల రోజుల్లో మనస్సు బరువుగా అనిపించడం మిత్రులారా. మీలో మేల్కొంటున్న కొత్త శక్తి ఏంటంటే మీ మనసులో ఏదో బరువుగా అనిపించడం జరుగుతూ ఉంటుంది. పాత జ్ఞాపకాలు తిరిగి రావడం మీకు జరుగుతూ ఉంటుంది. అలాగే my dear friends, సంబంధాలు మారడం, ఎదుగుదలకు ఒత్తిడి పడడం, ఇవన్నీ కూడా ఒకే కారణం. నీ శక్తి స్థాయి పెరుగుతుందని గుర్తుపెట్టుకో అని. నీ ఆత్మ ఇప్పుడు పాత ఆలోచనలను, పాత భయాలను, పాత నమ్మకాలను బయటకు నెట్టివేస్తుంది మిత్రులారా. ఎస్, బయటకు నెట్టివేస్తుంది. ప్రతి మార్పు కొద్దిగా ఒత్తిడి ఉంటుందని గుర్తుపెట్టుకోండి. నీ జీవితంలో ఏ మంచి రావాలన్నా చెడు రావాలన్నా ఖచ్చితంగా దానికి ఒత్తిడి ఉంటుందని గుర్తుపెట్టుకో. యూనివర్స్ చెప్తుంది మిత్రులారా, నీ జీవితంలో వచ్చే ఆదాయం, నీ జీవితంలో వచ్చే ఆదాయం అధ్యాయం నువ్వు ఎప్పుడు ఊహించిందని గుర్తుపెట్టుకో. ఈరోజు నుంచి నీ జీవితంలో వచ్చే ఆదాయం అలాగే నువ్వు ఎప్పుడు ఊహించిందని గుర్తుపెట్టుకోండి అని చెప్తుంది యూనివర్స్ మిత్రులారా. ఈరోజు నువ్వు చేయవలసిన వాటి కోసం ఈరోజు నువ్వు చేయవలసిన 3 పనులు ఏంటంటే నీకు నువ్వు చెప్పుకోవాలి. ఎస్, విశ్వం యూనివర్స్ నాకు ఏదైతే ఇస్తుందో అది తీసుకోవడానికి నేను సిద్ధంగా ఉన్నాను అని నీకు నువ్వు చెప్పుకోవాలి మిత్రులారా. ఈరోజు ఒక 5 నిమిషాలు మీ హృదయాన్ని వినండి. మీ హృదయం చెప్పే మంచి మాటలు వినండి. నేను వచ్చే చిన్న భావనైనా, నీకు వచ్చేది చిన్నదైనా కూడా నాకు వస్తుంది అని నమ్మకంతో ఉండండి. హ్యాపీగా ఉండండి, సంతోషంగా ఉండండి మిత్రులారా. అప్పుడే మీకు యూనివర్స్ మీ యొక్క ఆలోచన నచ్చి మీకు పెద్ద ఇవ్వడానికి అవకాశం ఉంటుంది మిత్రులారా. ఇదే యూనివర్స్ సందేశం. నువ్వు ఇప్పటి నుండి ఒక నిర్ణయం తీసుకో. నీ జీవితంలో ఎవరి మాటల కన్నా నీ హృదయం చెప్పే మాటలు ముఖ్యమైన గుర్తుపెట్టుకో మిత్రులారా. మీ జీవితంలో ఎవరి మాటల కన్నా, అంటే మీరు సలహాలు అడిగితే చాలామంది సలహాలు చెప్పడానికి సిద్ధంగా ఉంటారు. కానీ నీ హృదయంలో చెప్పే మాటలు చాలా ముఖ్యం. నీ మనసు ఏదైతే చెప్తుందో ఆ మాటలు చాలా ముఖ్యమైనవి గుర్తించండి మిత్రులారా. యూనివర్స్ ఫైనల్ మెసేజ్ ఏంటంటే, యూనివర్స్ ఈరోజు ఫైనల్ మెసేజ్గా మనకి ఏం చెప్తుంది అంటే, ఈరోజు యూనివర్స్ ఇచ్చిన సందేశం ఏంటంటే my dear friends, మీ భవిష్యత్తు, మీ యొక్క భవిష్యత్తు మీ ఊహల కన్నా పెద్దది, అందమైనది, శక్తివంతమైనది. ఎస్, మీ యొక్క భవిష్యత్తు మీ ఊహల కన్నా పెద్దది, అందమైనది, శక్తివంతమైనది. నీ వైపు వస్తున్న ఆశీర్వాదాలు నీ జీవితాన్ని మార్చేలా ఉంటాయి గుర్తుపెట్టుకో మిత్రులారా.
ఎప్పుడు ఉంటాయి? మీరు పాజిటివ్గా ఆలోచిస్తున్నప్పుడు మాత్రమే మీ వైపు వస్తున్న ఆశీర్వాదం, యూనివర్స్ మీకు ఏదైతే ఆశీర్వాదం ఇస్తుందో దాని ద్వారా మీ జీవితం మార్చేలా ఉంటుంది. నువ్వు ఒక్కడివి కాదు మిత్రులారా, నువ్వు ఒంటరివి కాదు. యూనివర్స్ నీతో చెబుతుంది, నువ్వు ఒంటరివి కాదు అని చెప్తుంది మిత్రులారా. మిత్రులారా, యూనివర్స్ మీద నమ్మకంతో ముందుకు వెళ్ళు. నీ జీవితంలో వచ్చే రోజులు నీకు అన్ని ఆశీర్వాదాలనే నమ్ము మిత్రులారా. నీకు కావాలంటే ఒకసారి నువ్వు విజువలైజేషన్ చేసుకో, ఏం జరుగుతుంది ప్రతిరోజు, నిన్నటికంటే ఈరోజు నేను మెరుగ్గా ఉన్నానా, ఎలా ఉన్నానా, ఎలా ఉన్నాను అని ఒకసారి రూఢి చేసుకోవాలంటే విశ్వం నీకు సపోర్ట్ చేస్తుందంటే నువ్వు పాజిటివ్గా ఆలోచిస్తూ కనుక మీరు ఈ ఉంటే కనుక చాలా మంచి జరుగుతుంది మిత్రులారా. మీకు అంతా మంచి జరగాలని, మీరు అనుకున్నది సాధించే శక్తి ఆ విశ్వం మీకు ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో ముగిస్తున్నాను మిత్రులారా. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ తోటి మిత్రులకు కూడా ఈ వీడియో షేర్ చేయండి. మీరు ఇంకా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు మిత్రులారా.